కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా గోమాస సచిన్ నేతను ప్రకటించాలని సీఎం రేవంత్ రెడ్డిని ఎస్సీ యువశక్తి రాష్ట్ర కోఆర్డినేటర్ నిట్టూరి రవి మాదిగ ఓయూలో ఒక ప్రకటనలో కోరారు. ఈ సందర్భంగా రవి మాదిగ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ యువతకు ఆదర్శంగా సచిన్ నేత నిల్చున్నారు. కరోనా మహమ్మారితో దేశం అతలాకుతలమవుతుంటే కరోనాను లెక్క చేయకుండా నిరుపేద ప్రజలకు తన వంతుగా నిత్యావసర సరుకులను పంపిణీ చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. కొంతమంది యువత చెడలవాట్లకు బానిసలవుతూ చెడు మార్గంలో వెళ్తుంటే వారిని సచిన్ తన మాటలతో మార్చి మంచి మార్గంలోకి తీసుకొచ్చి ప్రజల మన్ననలు పొందుతున్నారు. అలాంటి ప్రజానేతకు పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ సచిన్ నేతకు అవకాశం ఇస్తే భారీ మెజార్టీతో గెలుస్తారని రవి మాదిగ ధీమా వ్యక్తం చేశారు.
పెద్దపెల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గోమాస సచిన్ నేతను ప్రకటించాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని మరియు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డిని కోరడం జరుగుతుంది. తెలంగాణ యువశక్తి తెలంగాణ కమిటీ పక్షాన గోమాస సచిన్ నేతకు మా పూర్తి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. గోమాస సచిన్ అనేక సేవా కార్యక్రమాలు పార్లమెంట్ పరిధిలో చేస్తూ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అంతేకాకుండా యువత చెడు అలవాట్లకు బానిసలైతూ వారు చెడు అలవాట్లకు బానిసలవుతూ అన్ని గందరగోళాలు సృష్టిస్తున్న యువతను సచిన్ తన మాటలతో వారికి మంచి మార్గాన తీసుకొచ్చి ప్రైవేట్ రంగంలో వారికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరిగింది. అలాగే సుండ్రవల్లి గ్రామంలో రేషన్ షాపు ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు. అలాగే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బహుజనులు ఏకం చేస్తూ కాంగ్రెస్ పార్టీ గెలవడంలో కూడా కీలక పాత్ర పోషించారు. అలాంటి సచిన్ నేతకు కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అవకాశం ఇస్తే భారీ మెజారిటీతో గెలుస్తారని ఆకాంక్షిస్తూ మార్చి ఒకటవ తేదీన ఎస్సీ యువశక్తి ఆధ్వర్యంలో సచిన్ నేతకు మద్దతుగా శ్రీరాంపూర్ ప్రగతి స్టేడియంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నామని తెలియజేస్తున్నాను.